5 ఏళ్ల తన పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని ఆ పార్టీ అధినేత సీఎం చంద్రబాబు అన్నారు. తన పాలనలో దళారీ వ్యవస్థ, అవినీతి అనేది లేవని చెప్పుకొచ్చారు ఆయన. చిత్తూరు జిల్లా చంద్రగిరిలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో చంద్రబాబు మాట్లాడారు. చంద్రగిరి వచ్చాక తనకు చిన్ననాటి రోజులు గుర్తుకొస్తాయని అన్నారు. ఇక్కడే నివాసం ఉండి చదువుకున్నానని గుర్తు చేసుకున్నారు. 1978లో చంద్రగిరిలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేశానని చెప్పారు. ఆ తర్వాతే కుప్పం వెళ్లారని, అప్పుడు అక్కడి నుంచి ఏడోసారి పోటీ చేస్తున్నట్టుగా చంద్రబాబు వివరించారు. చంద్రగిరిలో ప్రతి ఎకరానికి నీరిచ్చే బాధ్యత తనదేనని అన్నారు. వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పెద్ద రౌడీ అయితే చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చిన్న రౌడీ అని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఇలాంటి చిన్న చిన్న రౌడీల్ని ఎంతోమంది చూసేశానని అన్నారు. చెవిరెడ్డి లాంటి వారిని ఓడించి ఇంటికి పంపించాలని ప్రజల్ని కోరారు. tdp అభిమానులపై ఆయన అనుచరులు దాడికి దిగడం దారుణంగా ఉందని అన్నారు. పులివెందులలో రౌడీయిజం ఎక్కువని, అక్కడ జగన్పై వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉందని అన్నారు. పులివెందులలో జగన్ గెలిచే పరిస్థితి కూడా లేదని చెప్పారు. అక్కడ జగన్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడని, పండ్ల తోటలపై 20% పన్ను వసూలుతో రైతుల శ్రమని దోపిడీ చేస్తున్నారని సీఎం ఆదేశించారు. అలాగే నిరుద్యోగులకి చంద్రబాబు శుభవార్త చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు డిగ్రీ ఉత్తీర్ణులయ్యే వారికే ఇచ్చామని, భవిష్యత్తులో ఇంటర్మీడియట్ పాస్ అయిన వారికి కూడా ఇస్తామని ప్రకటించారు. చిత్తూరు జిల్లా ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేస్తున్నామని అన్నారు. తనని చూస్తే పారిశ్రామికవేత్తలు వస్తారని, జగన్ని చూస్తే వాళ్ళు పారిపోతారని విమర్శించారు. మహాత్మా గాంధీ పుట్టిన రాష్ట్రంలో ప్రధాని మోడీ పుట్టారు. గాంధీ అసత్యం చెప్పరు, మోడీ సత్యం చెప్పరు. గాంధీది అహింసావాదం, మోడీది హింసావాదం అంటూ చంద్రబాబు దుయ్యబట్టారు. పోలవరంపై కేసీఆర్ సుప్రీంకోర్టులో 2 కేసులు వేశారని, ఆ ప్రాజెక్టుతో భద్రాచలం మునిగిపోతుందంటూ ఫిర్యాదు చేశారని, గట్టిగా మాట్లాడితే భద్రాచలం కూడా తమదేనని అన్నారు. ఏపీకి నీళ్లు రాకుండా అడ్డుకునేందుకు కేసీఆర్ కుట్రలు చేస్తున్నారని చంద్రబాబు ఆరోపించారు.